ఈ మెథడ్లో కట్ చేసుకుంటే ఏ సైజ్ బ్లౌజ్ అయినా నీట్గా వస్తుంది. ఫస్ట్ ఫోల్డింగ్ సైడ్ మన వైపుకి, ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్కి ఉండేలాగా ఫోల్డ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి, స్ట్రైట్ లైన్, అది ఖర్చుల కోసం. నెక్స్ట్ షోల్డర్ పైనుంచి ఇలా టేప్ పట్టుకుని నడుం దగ్గర ఉన్న డాట్ దాకా ఎంత లెంత్ వస్తే అంత మనం తీసుకోవాలి. అది లెంత్ ఆఫ్ the blouse. ఇలా లెంత్ని మార్క్ చేసుకోవాలి వన్ సైడ్. నెక్స్ట్ ఇలా ఓపెన్ సైడ్ కూడా అదే ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టి మార్క్ చేసుకుని ఒక స్కేల్ కానీ లేదా టేప్ హెల్ప్తో కానీ స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ కీ పాయింట్. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల ఎటువంటి తేడాలు లేకుండా, హెచ్చు తగ్గులు లేకుండా blouse cutting నీట్గా వస్తుంది. నెక్స్ట్ blouse cutting కోసం మనకు కావాల్సింది నడుము లూజ్. ఈ నడుము లూజ్ కొలుచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే హుక్సుల పట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకుని ఇలా టేప్తో బ్లౌజ్ని నీట్గా కొలుచుకుంటూ కాజాల పట్టి వైపుకి వెళ్ళే వరకు కాజా పట్టి మొత్తం లెంత్ని తీసుకోకుండా ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసేసి ఎంత వస్తే అంతవరకే తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేయాలి. థర్టీ సెవెన్ వచ్చింది. థర్టీ సెవెన్లో ఫోర్త్ పార్ట్ మాత్రమే మనం తీసుకోవాలి. నైన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. దీన్ని ఇలా టేప్ మీద కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ థర్టీ సెవెన్ని రెండు ఫోల్డ్స్లో తీసుకోవాలి. అప్పుడు ఎయిటీన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఈ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ని నెక్స్ట్ ఇంకొక మడత పెట్టుకుంటే కరెక్ట్గా నైన్ పాయింట్ టూ ఫైవ్ ఉంది. నైన్ పాయింట్ టూ ఫైవ్ని మనం ఫస్ట్ ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసాం కదా లైన్, ఫస్ట్ లైన్, ఆ లైన్ మీద ప్లేస్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ కోసం, ఏ బ్లౌజ్కైనా డాట్స్ ఉంటాయి కదా,
డాట్స్ కోసం వన్ ఇంచ్, ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ డౌన్ కోసం ఇలా హ్యాండ్కి కిందున్న కుట్టు దగ్గర నుంచి నడుం దాకా ఉన్న లెంత్ని మార్క్ చేసుకోవాలి. నైన్ ఇంచెస్ వచ్చింది. ఈ నైన్ ఇంచెస్ మార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుల్లోకి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. అంటే మొత్తం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ నెక్ తీయటం కోసం చాలా మెథడ్సే ఉంటాయి, బట్ అదంతా ఫస్ట్ బిగినర్స్కి అర్థం కాదని నేను ఇలా చెప్తున్నాను. టూ త్రీ మెథడ్స్ ఉంటాయి. ఇలా నీట్గా ప్లేస్ చేసుకుని ఫస్ట్ ఎడ్జ్ నుంచి నెక్స్ట్ ఎడ్జ్ వరకు ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఏడున్నర ఉంది ఈ బ్లౌజ్కి అయితే. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే three point seven five inches వచ్చింది. ఈ త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్లో నుంచి వన్ ఇంచ్ లెస్ చేసేయాలి. వన్ ఇంచ్ తీసేస్తే two point seven five inches ఉంది. ఆ టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్ని నెక్ విడ్త్ కింద మార్క్ చేసుకోవాలి.
నెక్ విడ్త్ తీసుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము.
బ్లౌజ్ని ఇలా పరుచుకోవాలి. మనం నెక్ విడ్త్ మార్క్ చేసిన దగ్గర నుంచి బ్లౌజ్ని ఇలా పరిచి మెయిన్ కుట్టు దగ్గరికి ఒకటి, దాని దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుని ఎంత లెంత్ వచ్చిందో చూసుకోవాలి. సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఆ సిక్స్ ఇంచెస్ని ఇలా కిందకు కూడా మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇలా నీట్గా మార్క్ చేసుకున్న తర్వాత మనం నెక్ డౌన్ నెక్ డౌన్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా పట్టుకుని చూసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఫస్ట్ ఆ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ని మార్క్ చేసుకుని ఒక పావు ఇంచు ఖర్చుల్లో కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇందాక సిక్స్ ఇంచెస్ ఉంది కదా, ఆ సిక్స్ ఇంచెస్కి ఇలా ఎడ్జ్ వరకు ఎక్స్టెన్షన్ గీసేసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ చెస్ట్ లూజ్ మార్క్ చేయబోతున్నాం ఈ లైన్ మీద, అందుకోసం ఇలా ఎక్స్టెన్షన్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ తీసుకోవటం కోసం నెక్ డౌన్ హైట్ ఎంత ఉందో చూసుకుని అంత హైట్లో ఖర్చులకు పెట్టిన ఇటు ఇటు ఫస్ట్ కుట్కి అటు ఫస్ట్ కుట్కి కూడా అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మార్క్ చేసుకుని ఇలా టూ సైడ్స్ పట్టుకుని ఒక ఫోల్డ్ వేయాలి. ఫోల్డ్ వేసినప్పుడు ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు టేప్ తీసుకుని నీట్గా ఈ స్టార్టింగ్ మనం మార్క్ చేసుకున్నాం కదా ఫస్ట్ కుట్టు, అక్కడి నుంచి బ్లౌజ్ డౌన్ మిడిల్ వరకు ఇలా నీట్గా పట్టుకుని నెక్ డౌన్ మిడిల్ వరకు పట్టుకుని చూస్తే ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. ఆ ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేసి నెక్స్ట్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్ లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకుంటే చెస్ట్ లూజ్ కూడా మార్క్ చేసేసాం. ఈ చెస్ట్ లూజ్ కూడా మార్క్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇలా నెక్ దగ్గర నుంచి మనం ఈ డౌన్ పెట్టాం కదా, నెక్ డౌన్ మార్క్ చేసాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా స్కేల్ హెల్ప్తో డ్రా చేసుకుని, ఇలాంటి కాటన్ బ్లౌజెస్కి జనరల్గా రౌండ్ నెక్కే పెడతాం కాబట్టి రౌండ్ డ్రా చేశాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ గీసుకోవటం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా కార్నర్ నుంచి పెట్టి ఆ six and six inches line ఉంది కదా, దాంట్లో సిక్స్ అంటే సిక్స్ ఉంది దీనికి, ఇంకా కొన్నిటికి తక్కువ ఉంటుంది, దాని ఎంత ఉంటే అంతలో సగం తీసుకుని ఇలా రౌండ్గా మార్క్ చేసుకుంటా ఫస్ట్ లూజ్ ఉంది కదా ట్వెల్వ్ ఇంచెస్ ఖర్చులు పెట్టకుండా ఉంటుంది కదా మెయిన్ లూజ్, అక్కడ దాకా కూడా మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఆర్మ్ లూజ్ ఒకసారి కొలుచుకున్న తర్వాత కట్ చేసుకోవాలి బ్లౌజు. షోల్డర్ మీద నుంచి ఆర్మ్ డౌన్ దాకా కొలుచుకుంటే వచ్చింది ఆర్మ్ రౌండ్ లూజ్. దీన్ని మనం మార్క్ చేసిన దాని మీద ఒకసారి ప్లేస్ చేసుకుని చూసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వచ్చింది అనుకుంటేనే కట్ చేయటం బెటరు, కొత్త వాళ్ళకి తెలియదు కదా అందుకని చెప్తున్నాను. ఒకసారి ఇలా నీట్గా పెట్టుకోవాలి. ఇలా నీట్గా పెట్టుకుని చూస్తే టెన్ ఇంచెస్ ఉంది, ఒక పాయింట్ తక్కువగా చిన్న పాయింట్ ఒకటి వేరియేషన్ ఉంది. ఇలా కొంచెం పైకి గీసుకుంటే, ఇలా కొంచెం కిందకి గీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్
డాట్స్ కోసం మెయిన్ ఉంది కదా, main length nine point two five plus one inch ఖర్చుల్లోకి పెట్టింది ఉంది కదా, ఆ లైన్ మీదకి మార్క్ చేసుకుంటే ఈ ఈ పాయింట్ని తీసుకొచ్చి ఒక మధ్యలో ఫోల్డ్ వస్తుంది కదా, ఆ ఫోల్డ్ దగ్గర four and half inches dots కోసం మార్క్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ ఇంచెస్ లేదా ఫిఫ్టీన్ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉంటే ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి డాట్స్కి. లేదు అంటే కనుక దానికన్నా తక్కువ ఫోర్టీన్ థర్టీన్ అండ్ హాఫ్ ఉంటే కనుక ఫోర్ త్రీ అండ్ హాఫ్ అలా తీసుకోవచ్చు. ఇదంతా మార్కింగ్ అయిపోయిన తర్వాత కటింగ్ చేసే ముందు పైన ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఒక లైన్ గీసుకోవాలి. ఎందుకంటే కిందంతా ఖర్చుకు పెట్టాము, నెక్స్ట్ ఆ పావు ఇంచు పైన ఖర్చుల్లో కోసం తీసుకోవాలి. మనం ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అలా మార్క్ చేసుకున్నట్టుగా నీట్గా నెక్ షోల్డర్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర మాత్రం కొంచెం ఇలా చిన్న స్లైట్ వేరియేషన్తో కట్ చేసుకుంటే జారకుండా ఉంటాయి. ఖర్చు దగ్గర ఒక మార్కు, ఇక్కడ డాట్స్ దగ్గర ఒక మార్కు ఇలా కత్తితో వేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఇంచ్ని ఎలా అడ్జస్ట్ చేయాలో చూపిస్తున్నాను. డాట్స్ దగ్గర ఒక వన్ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి ఈ స్ట్రైట్ లైన్కి హాఫ్ ఇంచ్ ఇటువైపు హాఫ్ ఇంచ్ అటువైపు పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే డాట్స్ వే మార్కింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ కటింగ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe our channel.